సముద్రపు చేపలకు అత్యధికంగా గోదావరి జిల్లాలో డిమాండ్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఈ కోనస ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి ఏదైతే బర్డ్ ఫ్లూ విస్తరిస్తుందో చెరువుల్లో చేపలకు ఈ చనిపోయిన కోళ్ళు ఆహారాలుగా వేస్తున్నారు అన్న ప్రచారం జరిగింది. దీంతో ఈ చేపల చెరువుల్లో ఉన్న చేపలు తినేందుకు ప్రజలు ఇష్టపడిన పరిస్థితి, భయాందోళన కూడా చెందిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి తరుణంలో ఎక్కువగా ఈ సముద్రపు చేపలకే ఇష్టపడతారు. అంటే గతానికి ఇప్పటికైనా తేడా ఏమైనా ఉందా అసలు? ఇప్పుడు గతంలో ఎలా ఉండేది రేటు, ఇప్పుడు ఎలా ఉంది? పైన అయినా సరే పైన ఎలా ఉంది ఏంటి రేట్లు?
పైన కేజీకి యాభై రూపాయలు అలా పెరిగిందండి.
ఎలా కేజీకా?
ఒక కేజీకి యాభై రూపాయలు, అరవై రూపాయలు పెరిగింది పైన మార్జిన్.
అంటే ఎలాంటి ఏ జాతి చేపలు ఏంటి అవి?
ఏదైనా సముద్ర చేపలు ఏవైనా సరేనండి, కిలోకి యాభై రూపాయలు మార్జిన్ పెరిగింది.
ఈ మార్కెట్లో సముద్రపు ఎలాంటి చేపలు వస్తూ ఉంటాయి?
అన్ని రకాల చేపలు వస్తాయండి.
అంటే ఏంటి దాని పేర్లు?
వంజరాలు, పండుకప్పలు, కానాగడతలు, కోనలు, అన్ని చేపలు వస్తాయి.
పండుగప్పలు ఎలా ఉంటాయి రేట్లు? ప్రజెంట్ ఒక కేజీ ఎంత?
పండుగప్ప ఐదు వందలు అలా ఉంటుంది,
గతంలో ఎంత ఉండేది?
నాలుగు వందలు అలా ఉంటుంది.
ఎందుకు అసలు ఎందుకు డిఫరెన్స్ సడన్గా వచ్చిందంటారు?
ఏంటంటే ఇప్పుడు చికెన్ ఎఫెక్ట్ వల్ల కొంచెం అలాగ
అలాంటి పరిస్థితి అంటే ఎక్కువ మంది కొంటారు కదా మరి ఇలాంటి టైంలో.
కొన్నా అక్కడ మార్జిన్ వాళ్ళు పెంచుతారండి. ఇక్కడ డిమాండ్ కేర్ సిటీ అందరూ ఇంకా జనం అంతా ఇక్కడ దీని మీద పడుతున్నారు. ఇంకా చికెన్లు వెళ్ళక
mutton కూడా పెరిగినట్టుంది.
మరి తెలియదు సార్ అది, మరి దానికోసం మనకి ఫిష్ అయితే కూడా పెరిగింది.
ఫిష్ అయితే ఎలా ఎలాంటి జాతి చేపలు మనకి ఈ జిల్లాలో కాకినాడ సంబంధించి దొరుకుతుంటాయి?
అన్ని రకాల అన్ని రకాల చేపలు వస్తాయి సార్. అన్ని రకాల చేపలు వస్తాయి ఇక్కడ. అన్ని రకాల చేపలు.
మొత్తానికి అంటే ఎక్కువగా ఈ బర్డ్ ఫ్లూ నేపథ్యంలో చికెన్ తినేందుకు ప్రజలైతే భయాందోళన చెందుతున్నారు. ఒక పక్క చికెన్కి సంబంధించిన పెద్ద పెద్ద బడా వ్యాపారస్తులంతా కూడా ఫ్రీ చికెన్ పంపిణీ అనేది గోదావరి జిల్లాలో అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఒక సందిగ్ధత నెలకొంది. ఏమో ఏ ఒకవేళ వస్తే ఇబ్బందులు పడతామేమో అన్న భయం అయితే మాత్రం ప్రజల్లో ఉన్న పరిస్థితి నెలకొంది. దీంతో మటన్ ఒక్కసారిగా రేటు పెరిగిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. వెయ్యి రూపాయలు దాటి ఒక కిలో అమ్ముతున్న పరిస్థితులు కూడా గోదావరి జిల్లాలో, కాకినాడ జిల్లాలో ఉన్న పరిస్థితి నెలకొంది. మరోపక్క చేపలు అంటే సముద్రపు చేపలు అంటే ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి వైరస్ వచ్చినా ఉండవు. అలాంటి చేపల రేట్లు కూడా దాదాపు కేజీకి ఒక్కొక్క జాతి చేపకు వంద రూపాయలు పైగా అమ్ముతున్న నిర్వాహకులు అయితే మాత్రం తెలియజేస్తున్నారు. ప్రధానంగా సముద్రపు చేపల్లో కోనం కావచ్చు, వంజరం కావచ్చు, ఇలా అనేక రకాల జాతి చేపలు ప్రతినిత్యం ఈ జిల్లాలో చేపల మార్కెట్లో అమ్ముతూ ఉంటారు. అయితే సోమవారం కాబట్టి కాస్త ఈ కొనుగోలుదారులు అంతంత మాత్రంగా ఉన్నారు. అదే విశేషం అంటే ఆదివారం కానీ మంగళవారం, బుధవారం ఎలాంటి పర్వదినాలు అయితే పెద్ద ఎత్తున కొనుగోలు చేసేందుకు పలువురు వస్తారని వ్యాపారులు పేర్కొంటున్నారు. ఏదేమైనా పైన అమ్మకాలకు ఒకటి రేటు పెంచడంతో మేము ఇక్కడ పెంచడం తప్పక తప్పడం లేదంటూ వ్యాపారులు పేర్కొంటున్నారు. ఏదేమైనా బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్తో మరొకసారి ఫిష్తో పాటు ప్రధానంగా ఈ మటన్కి సంబంధించిన రేట్లు కూడా ఆకాశాన్ని అంటుతున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. చికెన్కు తినడం వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవు అంటూ కూడా ఈ వ్యాపారులు ఒక అవగాహన కల్పిస్తున్నారు. అయినప్పటికీ కూడా ఏదైతే మొట్టమొదటిగా గోదావరి జిల్లాలోని బర్డ్ ఫ్లూ రావడం, అధికారులు అయితే మాత్రం చికెన్కు దూరంగా ఉండాలని వారు చెప్పడంతో ఎలాంటి పరిస్థితి మాత్రం దాపరించాయని పలువురు పేర్కొంటున్నారు. ప్రస్తుతం గోదావరి జిల్లాలకు సంబంధించి అప్డేట్ ఏ విధంగా ఉంది? లోకల్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.